అది ఈ సందర్భంలో బిజెపిపవన్ కళ్యాణ్ ఎట్లా వాడాలి చంద్రబాబు నాయుడు మీద కానీ ఎట్లా ఉసిగొలపాలని కూడా అనొచ్చు. సరే, ఇదంతా అనలిస్టులు చెప్పేది, మేము చెప్పలేది కాదు, కానీ మాకున్నటువంటి కొంచెం జనరల్గా పర్సనల్ ఒపీనియన్, బేసిక్ ప్రిన్సిపల్ ఇది లేకుండా ఇక్కడ ఏమీ లేదు సార్.
జనరల్ మీకున్న పర్సెప్షన్ చూస్తున్నారు. కరెక్ట్.
ఇది జరగాల్సిన కళ, ఈ ప్రజల యొక్క కళ. కాబట్టి ఈ ప్రజల్ని అనేక మాయా ఉచ్చులో దింపుతూ ఉంటారు అనేక నినాదాల మీద.
డైవర్ట్ చేస్తాం.
ఎస్, ఆ నినాదాల మీద ఈ ప్రజల్ని అనేక రూపాల్లో తిప్పేటువంటి ప్రక్రియ మీద. తర్వాత రాష్ట్రం అంతా విద్యాలయాలు ఎట్లున్నాయి, హాస్పిటల్స్ ఎట్లున్నాయి, మొత్తం పార్టీ అధ్యయనం చేస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. టోటల్ స్కూల్స్ పొజిషన్ ఏంటి, అసలు అడ్మిషన్స్ ఎట్లా ఉన్నాయి, స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఉన్నది, టీచర్స్ ఎట్లున్నారు, అసలు రిజల్ట్స్ ఎట్లా ఉన్నాయి, ఆహారం ఏం పెడుతున్నారు స్కూల్స్లో, వాళ్ళ వెయిట్ ఎంత ఉన్నది, పిల్లల వెయిట్, న్యూట్రిషన్ క్వాలిటీ ఎట్లున్నది, ఇవన్నీ హాస్పిటల్స్కి వస్తే మందులు, పరీక్షలు, ఆహారం ఎట్లున్నది, డాక్టర్ ఫెసిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఆ ఇన్స్ట్రుమెంట్స్, పరీక్షలు, డయాగ్నోసిస్, అసలు ఏ డాక్టర్ ఎవరెవరు ఉన్నారు, ఈ మొత్తం హాస్పిటల్స్ 10 విషయాలు, స్కూల్స్ 10 విషయాలు, ఈ రెండు కాక ఉపాధి పరిస్థితి ఎట్లుంది, మూడింటి మీద పార్టీ అధ్యయనం చేస్తుంది. ఈ అధ్యయనం తర్వాత కాబట్టి వీళ్ళకి రాజ్యం రావడం తప్ప మరొక పరిష్కారం లేదు. రాజ్యం వస్తే మేము కోరుకునేటువంటి అంశాలు భూమిని పంచాలనుకుంటున్నాం, ఎంక్రోచ్మెంట్స్, ఇవాళ ఎంక్రోచ్మెంట్స్ అంటున్నారు సార్. మేము ఒకటే అంటున్నాం, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఒకటి అడుగుతున్నాం, హైదరాబాద్లో ఎంక్రోచ్మెంట్స్ జరిగినాయి, అది మీరు మైండ్ గేమ్ ఆడుతున్నారా, ఎవరన్నా ధమ్కిచ్చి బెదిరించి మీ దాంట్లో కలుపుకోవడానికా, ఎవరిని బెదిరిస్తున్నారో ఏంటో అనేది కాలం తెలుస్తుంది. లేదా హైడ్రా అనేటువంటి ఒక ఎమోషనల్ సెంటిమెంట్ లాగా తీసుకొచ్చి పేద ప్రజలు ఆ ప్రజల అకౌంట్లు వేసుకుంటున్నారా, అదంతా కాలం చెప్తుంది. మేమేమంటున్నామంటే తెలంగాణలో ఇనామ్ ల్యాండ్స్ ఉన్నాయి. ఇనామ్ ల్యాండ్స్ అంటే దళితులకి ఇచ్చారు, ఎస్సీలకి, ఎస్టీలకి, చాలా కులాలకి.
అవును.
అంతకుముందు మాకు భూమి ఎవడు ఇవ్వలే, భూమి ఇచ్చింది నిజాం వచ్చిన తర్వాత ఇచ్చింది. నిజాం వచ్చిన తర్వాత భూమి ఇవ్వడం జరిగింది. ఆ నిజాం తర్వాత కొన్ని ప్రభుత్వాలు, కొన్ని ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్స్ ద్వారా కొన్ని ఇనామ్ ల్యాండ్స్ వచ్చిన మాట వాస్తవం. ఈ ఇనామ్ ల్యాండ్స్ లక్షల ఎకరాల్లో ఉన్నది, లక్షల ఎకరాలే. ఈ లక్షల ఎకరాల భూమి మళ్ళీ కూడా అగ్రకులాల చేతిలోకి వెళ్ళిపోయింది.
చేతిలోకి వెళ్ళిపోతుంది.
అనేక రూపాల్లో దోపిడీ చేశారు. ఒక్కొక్క జిల్లాలో వేల ఎకరాలు. నేను అంటున్న హైడ్రాని ఎట్లయితే ఏర్పాటు చేశారో, తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీలకు ఇచ్చినటువంటి ఇనాం భూములు, ఎస్టీలకు ఇచ్చిన ఇనాం భూముల్ని గవర్నమెంటు రికవరీ చేస్తుందా? ఎవరైతే ఆక్రమించుకున్నారో ఈ భూములు, ఎస్సీల చేతిలో ఉన్న ఇనాం భూముల్ని ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి అగ్రకులాలు, అగ్రకుల ప్రభుత్వాల టైంలో మళ్ళీ గుంజుకున్నారు.
ఓకే.
అవి అనేక కంపెనీలకి, ఫ్యాక్టరీలకి, ఎక్కడో నాగర్ కర్నూలు జిల్లాలో అయితే ఒక మెడికల్ కాలేజే మొత్తం ఇనాం ల్యాండ్, దళితుల ఇనాం ల్యాండ్ ఆక్రమించింది.
అంటే ఇనామ్ అంటే మేము ఎప్పుడైనా తీసుకోవచ్చు, ప్రభుత్వానికి దాని మీద హక్కు ఉంది అనే ఒక ఇంప్రెషన్ బిల్డ్ చేశారు.
అంటే దాంట్లో ఏంటంటే సార్, అనుభవించాలి. అనుభవించేటప్పుడు ఆల్టర్నేటివ్ అమ్ముకోవద్దు.
అమ్ముకోవడం.
అనుభవించడానికే గవర్నమెంట్ ఇచ్చింది, దాన్ని ఎంజాయ్ చేయాలి, దాని ల్యాండ్ని చేసుకోవాలి. ఒకవేళ ప్రభుత్వం అది మళ్ళీ రికవర్ చేసుకున్నా నీకు ఆల్టర్నేటివ్ చూపించాలి.
ఓకే.
మరి ఏది లేదుగా ఇక్కడ. అందుకని ప్రభుత్వం కాదు కదా, ఇప్పుడు మెడికల్ కాలేజీ గవర్నమెంట్ది కాదు, అది నాగర్ కర్నూలు ప్రైవేట్ మెడికల్ కాలేజీ. ఆ మెడికల్ కాలేజీ మొత్తం దళితుల ఇనాం ల్యాండ్స్ గుంజుకున్నది.
హ్మ్.
ఇట్లా అన్ని జిల్లాల్లో జరుగుతున్నది. మెదక్ జిల్లాలో అనేక ప్రైవేట్ కంపెనీస్ వచ్చినాయి. ఈ ప్రైవేట్ కంపెనీలు ఇనాం ల్యాండ్స్ని గుంజుకున్నాయి.
హ్మ్.
ఇట్లా రాష్ట్రంలో లక్షల ఎకరాల ఇనాం ల్యాండ్స్ పోయినాయి సార్.
హ్మ్.
ఈ ఇనాం ల్యాండ్స్ని మళ్ళీ రికవరీ చేసి అదే దళితుల చేతిలో పెట్టడానికి హైడ్రా లాంటి ఒక పవర్ఫుల్ ఒక ఇన్స్టిట్యూషన్ని గవర్నమెంట్ ఏమైనా ఎన్ఫోర్స్ చేయగలదా?
చెయ్యాలి. చేయాలి. చేయాలని హ్మ్.
నేను అడుగుతున్నా సార్ ఇది.
హ్మ్.
అప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ భూమి ఇచ్చిన వాళ్ళు అవుతారు. కొత్తగా అయ్యకపోయినా నువ్వు రికవరీ చేసిన భూమి ఇచ్చినోడు అవుతావు, నువ్వు హీరో అవుతావు.
కొత్తగా భూమి ఇచ్చిన వాళ్ళైతారు.
అప్పుడు భూమిని పంచు, హీరో అవుతావు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం భూమి లేనటువంటి సాగు చేసుకునేటువంటి భూమిని ఒక ఎకరమేమి, రెండు అనట్లే మూడు అనట్లే, కొద్దిగా సాగునీటి సౌకర్యం ఉండి 1 ఎకర్ భూమి ఇచ్చేయి తెలంగాణలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్లోనే లక్షల ఎకరాలు ఎంక్రోచ్ అయింది అంటున్నాం, చుట్టుపక్కల ఎంక్రోచ్ అయింది, తెలంగాణ మొత్తం ఎంక్రోచ్ అయింది, ఇంత ఎంక్రోచ్ అయింది.
హ్మ్.
మీకు నాగార్జున సాగర్ నుంచి ఖమ్మం వరకు, కోదాడ మధిర వరకు కూడా ఆ లెఫ్ట్ రైట్ సైడ్ ఉన్నటువంటి సాగర్ కెనాల్ భూములు మొత్తం కూడా ఎవరి అండర్లో ఉన్నాయి? మీకు ఈ మొత్తం అసలు సాగర్ దగ్గర అవన్నీ ల్యాండ్స్ మొత్తం అగ్రకులాలే, మళ్ళీ అవి రికవరీ వాళ్ళ చేతిలోనే ఉన్నాయి.
హ్మ్.
అంటే నేనేమన్నంటే ఈ భూములన్నీ రికవర్ చేస్తే ఎన్నో భూములు, ఎన్నో రకాల భూములు ఉన్నాయి. ఈ ల్యాండ్ బ్యాంక్ ఒకటి క్రియేట్ చేసి ఆ ల్యాండ్ బ్యాంక్ని భూమి లేని వాళ్ళకి ఇస్తే రేవంత్ రెడ్డి నిజంగానే ప్రజాస్వామికవాది, ప్రజాపాలన నాయకుడు అవుతాడు.
హైదరాబాద్‌లో ప్రైవేట్ వ్యక్తులు ఎంక్రోచ్ చేశారేమో కానీ, ఈ భూములైతే ప్రభుత్వమే ఎంక్రోచ్ చేసింది కదా!
ప్రభుత్వమే ఎంకరేజ్ చేసింది. ప్రభుత్వం ఏమో నథింగ్ బట్ అగ్రకులం. మేమేమంటున్నాం అంటే అసలు ఒక ఆశ్చర్యకరమైన విషయం, మేము ఒకటే అంటున్నాం, ఎంక్రోచ్ అయిన ల్యాండ్లో మొత్తం రెడ్డి కలమ వెలమ దొరలు ఎందుకున్నారు?
మాక్సిమం వాళ్ళే ఉన్నారా?
ఎందుకున్నారు మరి? అంటే మీరు ఎంక్రోచ్మెంట్ ఎందుకు? మీ స్వభావమే ఆక్రమణ స్వభావం కాబట్టి, మీది ప్రజాస్వామ్య స్వభావం కాదు కాబట్టి ఇక్కడ నిరూపణ అయిపోయింది.
హ్మ్.
అందుకని మేము ఏం కోరుతున్నామంటే ఈ భూమిని రికవరీ చేసి ఆ భూమి లేని వారికి ఇవ్వమని, విద్యా వైద్యం ఉపాధిని కల్పించి, ఆ మూడింటిని కల్పించి, ఉండడానికి ఓ ఇల్లుని కల్పించి, మానవ హక్కులు వాళ్ళు బతికేటట్టుగా, వాళ్ళ పని చేసుకుని వాళ్ళు బతికేటట్టు చేస్తే ఈ గవర్నమెంట్ ప్రజాపాలనగా నిరూపణ అయింది. ఇది ప్రజాపాలన కాదు, ఇది రెడ్ల పాలన, గతంలో ఇది వెలమ పాలన. ఈ రెండింటిని రాజకీయ సమాధి చేసి బీసీఎస్సీ ఎస్టీల రాజ్యం తీసుకొచ్చే ఫూలే అంబేద్కర్ కాన్షీరాముల యొక్క సైద్ధాంతిక పునాది మీద పార్టీ నిర్మాణం అయింది. ఇంకా సార్.
Right sir.